అందరికీ నమస్కారం అండి. మనకి Department of School Education, Government of Andhra Pradesh LEAP అనే యాప్ అనేది ఇవ్వడం జరిగింది. సో ప్రతి ఒక్కరూ కూడా ఈ రోజు నుంచి దాంట్లో అటెండెన్స్ కానీ, తర్వాత MDM కానీ, సో ఇటువంటి leave apply చేయడం కానీ, స్పెషల్ డ్యూటీ కానీ ఇవన్నీ కూడా ఈ యాప్లోనే చేయాల్సి ఉంటుంది. సో అన్ని యాప్స్ కలిపి ఈ leap అనే యాప్లో ఇంటిగ్రేట్ చేయడం జరిగింది. ఒకసారి ఆ యాప్ ఎలా ఉంటుందని చూద్దాము. సో మనకి ఇప్పటికే వాట్సాప్ గ్రూప్లో leap అనే యాప్ లింక్ అనేది షేర్ చేయడం జరిగింది. అది ఎలా యూజ్ చేయాలని కూడా చేయడం జరిగింది. ఒకసారి చూపిస్తాను చూడండి, ఎలా లాగిన్ చేయాలి, ఎలా ఇన్స్టాల్ చేయాలి అనేసి. సో ఈ విధంగా మనకి వాట్సాప్లో లింక్ వచ్చిందండి. ఆ లింక్ క్లిక్ చేసి యాప్ ఓపెన్ అవుతుంది, దాన్ని ఇన్స్టాల్ చేసుకోవాలి. తర్వాత స్టూడెంటా డిపార్ట్మెంటా చూసుకోవాలి. మనం టీచర్స్ కాబట్టి డిపార్ట్మెంట్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి. డిపార్ట్మెంట్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత మనకి ఇలా అడుగుతుంది, వైల్ యూజింగ్ the app అనేసి పర్మిషన్, లొకేషన్ పర్మిషన్స్, తర్వాత నోటిఫికేషన్ పర్మిషన్స్, తర్వాత యాక్సెసిబుల్ పర్మిషన్స్ ఇవన్నీ ఇవ్వాల్సి ఉంటుంది. సో ఈ విధంగా మనం పర్మిషన్స్ అనేది ఇవ్వాలండి. తర్వాత మనం లాగిన్ అవ్వాలండి. డిపార్ట్మెంట్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత యూజర్ నేమ్ వచ్చేసి మన ట్రెజరీ ఐడి ఉంటుంది. తర్వాత పాస్వర్డ్ పాస్వర్డ్ అనేది మనం ఏమైతే పెట్టుకున్నామో అదే పాస్వర్డ్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. సో నేనైతే admin at the rate double one double two అని పెట్టుకున్నాను కాబట్టి దాంతో లాగిన్ అవుతాను. మీరు మీ పర్సనల్గా ఏ పాస్వర్డ్ అయితే పెట్టుకున్నారో అది మాత్రం ఎంటర్ చేసుకోండి. యూజర్ నేమ్ మాత్రం ట్రెజరీ ఐడి. లాగిన్ బటన్ మీద క్లిక్ చేసిన తర్వాత use screen lock, use login అని ఉంటుంది. లాగిన్ బటన్ క్లిక్ చేయాలి. చేసిన తర్వాత మనకి మన ఫోటో, తర్వాత నేమ్, డెసిగ్నేషన్ ఏమైనా చూపిస్తే కింద స్కూల్, స్టూడెంట్, టీచర్, గవర్నెన్స్ ఇలాగా అన్ని చూపిస్తాయండి. సో మనకి అటెండెన్స్ వేయాలి కాబట్టి టీచర్ అనే ఐకాన్ మీద క్లిక్ చేయాలి. టీచర్ అనే ఐకాన్ మీద క్లిక్ చేసిన తర్వాత teacher profile overview, teacher leading ఇలా కనిపిస్తుంది. సో ఫస్ట్ ఏం చేయాలంటే మన కింద సింక్రనైజ్ ఉంది బటన్ ఉంది కదా, ఆ బటన్ మీద క్లిక్ చేస్తే ఎంప్లాయ్ అటెండెన్స్ డేటా, తర్వాత స్టూడెంట్ అటెండెన్స్ డేటా, ఈ రెండు ఫస్ట్ సింక్ చేయాలండి. సో అందరికీ ఇవి సింక్ చేయడం తెలియదు. సో అందువల్ల ఎవరు అటెండెన్స్ చేసినా సరే అటెండెన్స్ అనేది లోడ్ అవ్వడం లేదు. సో ముఖ్యంగా ప్రతి ఒక్కరు కూడా ఏం చేయాలంటే సింక్ చేయాలండి. ముఖ్యంగా ఎంప్లాయీ అటెండెన్స్ డేటా అలాగే స్టూడెంట్ అటెండెన్స్ డేటా ఈ రెండు సింక్ చేసిన తర్వాత కింద సింక్ అనే బటన్ ఉంది కదా, ఆ బటన్ మీద క్లిక్ చేస్తే ఆటోమేటిక్గా లొకేషన్ ఇవన్నీ కూడా సింక్ అయిపోతాయండి. డేటా కూడా సింక్ అయిపోతుంది. బ్యాక్ వచ్చేస్తుంది. ఇలా సింక్ అయిపోయిన తర్వాత టీచర్ సర్వీస్ అని ఉంది కదా, దాని మీద క్లిక్ చేయాలి. దాని మీద క్లిక్ చేసిన తర్వాత అటెండెన్స్, లీవ్ మేనేజ్మెంట్ ఇవన్నీ కనిపిస్తాయండి. సో మనం అటెండెన్స్ వేయాలి కదా, అటెండెన్స్ మీద క్లిక్ చేయాలి. తర్వాత employee attendance, self attendance report అని వస్తుంది. ఎంప్లాయ్ అటెండెన్స్ మీద క్లిక్ చేస్తే మనకి ఈ విధంగా ఓపెన్ అవుతుందండి. ఈ విధంగా ఓపెన్ అయిన తర్వాత చూడండి, seems like you are away from school, అంటే మన స్కూల్ పర్మిషన్స్లో లేము కాబట్టి అవే ఫ్రమ్ స్కూల్ ఉంటుంది. ఖచ్చితంగా మనం ఏం చేయాలంటే స్కూల్లో ఉంటేనే అటెండెన్స్ అనేది పడుతుంది, అది మన అందరికీ తెలిసిందే. సో ఓపెన్ చేసిన తర్వాత మనకి స్కూల్లో ఉంటే కనుక ఫోటో తీసుకుంటుంది. తర్వాత రిపోర్ట్, అటెండెన్స్ రిపోర్ట్ ఉంటుంది. దాని మీద క్లిక్ చేస్తే మనం ఎప్పుడు అటెండెన్స్ చేసాము, ఏంటి ఆ డేటా అంతా కూడా మనకి చూపిస్తుంది. ఆ రోజు మనం అటెండెన్స్ చేసామా, ఏ టైంకి చేసాము, ఇవన్నీ కూడా మనకు చూపిస్తుంది. అది కూడా మనము ఇక్కడ చెక్ చేసుకోవచ్చండి. ఈ రోజు డేట్ సెలెక్ట్ చేసుకున్నాను. ఈ రోజు డేట్ సెలెక్ట్ చేసుకుంటే in time attendance was not submitted. So మనకి ఈ రోజు యాప్ వచ్చింది కాబట్టి సింక్రనైజ్ చేయడం తెలియలేదు కాబట్టి అటెండెన్స్ ఈ రోజు అనేది నమోదు అవ్వలేదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దయచేసి ఫస్ట్ సింక్రనైజ్ చేయండి, తర్వాత అటెండెన్స్ అనేది వేయండి.
తర్వాత రిపోర్ట్ చూసాం కాబట్టి బ్యాక్ వచ్చేసేయండి. బ్యాక్ వచ్చేసిన తర్వాత మనకి ఇక్కడ చాలా ఆప్షన్స్ కనిపిస్తాయి. Attendance, leave management, Gnanaprakash, medical claims, digital videos, N O C, pay slips, ఇలాగ ప్రతి ఒక్కటి కూడా మనకి డీటెయిల్స్ అని కనిపిస్తాయి. ఇలా బ్యాక్ వచ్చేసింది. బ్యాక్ వచ్చేసిన తర్వాత ఇక్కడ కూడా teacher resources, teacher services, teacher leadership and training, ఇలాగ బ్యాక్ వచ్చేసేయండి. బ్యాక్ వచ్చిన ఇక్కడ చూడండి, స్కూలు, స్టూడెంట్ ఉంది కదా. ఇప్పుడు స్టూడెంట్లోకి వెళ్దాము. స్టూడెంట్లోకి వెళ్ళిన తర్వాత స్టూడెంట్లో ఏమేమి ఉన్నాయో చూద్దాము. స్టూడెంట్లోకి వచ్చిన తర్వాత మనకి చూడండి, student profile overview, student performance, student entitles ఇలా ఉన్నాయి. ఇక్కడ ఆల్రెడీ సింక్ చేస్తాం కాబట్టి మనం సింక్ అవన్నీ చేయాల్సిన అవసరం లేదు. సో ఇక్కడ చూడండి, యాక్షన్స్ అనే ఆప్షన్ కూడా మనకి ఎనేబుల్ అయ్యి ఉంది. సో ఇవన్నీ కూడా మనం ఏం చేసుకోవాలంటే స్టూడెంట్ పర్ఫార్మెన్స్ అనేటప్పటికి వాళ్ళకి అటెండెన్స్ ఇవన్నీ కూడా దాంట్లో ఉండడం జరుగుతుంది. స్టూడెంట్ ప్రొఫైల్ వ్యూ అనగానే వాళ్ళ ప్రొఫైల్స్ అనేది కూడా రావడం జరుగుతుంది. ఎంతమంది ఉన్నారు, ఏంటి, బాయ్స్ ఎంతమంది, గర్ల్స్ ఎంతమంది, డేటా అంతా కూడా మనకి చూపిస్తుంది అనమాట. సో ఇదంతా చూసిన తర్వాత మనం బ్యాక్ వచ్చేసండి. బ్యాక్ వచ్చేసిన తర్వాత ఇలా క్లాస్ వైజ్ యావరేజ్ అటెండెన్స్ కూడా మనకు చూపిస్తుంది. ముఖ్యంగా కింద యాక్షన్స్ అనే బటన్ ఉంది కదా, ఆ బటన్ మీద క్లిక్ చేయాలి. ఆ యాక్షన్స్ మీద క్లిక్ చేస్తే మనకి ఇక్కడ చూడండి, student attendance, student assessment, term assessment ఇవన్నీ చూపిస్తే మనకు స్టూడెంట్ అటెండెన్స్ వేయాలి కాబట్టి స్టూడెంట్ అటెండెన్స్ మీద క్లిక్ చేసి ఏ క్లాస్ సెలెక్ట్ చేయాలి. ఏ క్లాస్ సెలెక్ట్ చేస్తే ఆటోమేటిక్గా అక్కడ ఉన్న స్టూడెంట్స్ నేమ్స్ అనేవి కనిపిస్తాయి మనకి. స్టూడెంట్ డీటెయిల్స్ ఇలా కనిపిస్తే కనిపిస్తున్న తర్వాత మనకి అటెండెడ్, ఏ అంటే అటెండెడ్, ఎం అంటే mid day meal taken. So present అయితే టిక్ చేయాలండి, ప్రజెంట్ కాకపోతే మనం అలా వదిలేసేయాలి. ఇది మనకి తెలిసిన విషయమే. సో సేమ్ ఇదే విధంగా ఇక్కడ కూడా ఉంది. తర్వాత క్లాస్ టీచర్ మ్యాపింగ్ ఇవన్నీ కూడా మనకి దీంట్లో కనిపిస్తాయి. తర్వాత స్టూడెంట్ అసెస్మెంట్, తర్వాత ఇలా. సో ఇంకా వేరే క్లాస్ అటెండెన్స్ తీసుకోవాలనుకోండి, వేరే మళ్ళీ స్టూడెంట్స్ అటెండెన్స్లోకి వచ్చి వేరే క్లాస్ సెలెక్ట్ చేస్తే ఆ క్లాస్లో ఉన్న స్టూడెంట్ నేమ్స్ అన్ని కూడా ఇలా కనిపిస్తాయి. కనిపించిన తర్వాత టిక్ చేయాలి. టిక్ చేసిన తర్వాత కింద అటెండెన్స్ సబ్మిటెడ్ అనే ఆప్షన్ ఉంది. అటెండెన్స్ సబ్మిటెడ్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేస్తే బ్యాక్ వచ్చేస్తే సరిపోతుంది. ఈ విధంగా మనం టీచర్ అటెండెన్స్, స్టూడెంట్ అటెండెన్స్ వేసుకోవచ్చండి. సో ఇంకా ఎవరైనా అటెండెన్స్ వేసుకోలేకపోతే, ఇంకా ఎవరికైనా అర్థం కాకపోతే కనుక ఈ వీడియో చూసి కనుక మీరు అటెండెన్స్ వేసుకోవచ్చు. సో ఈ విధంగా మీరు ఇన్ టైం అటెండెన్స్ అనేది వేసుకోవచ్చండి.
LEAP app లింక్ డిస్క్రిప్షన్లో ఉందండి.